శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అసాధ్యం సాధక స్వామి అసాధ్య సంఖ్యం వధ రామదూతం కృపాసింధు మత్కార సాధకే ప్రభు సువర్చల హనుమతే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ్ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 22వ తేదీ నుంచి 28వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహించాన్ని గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ఆటుపోట్లు తప్పవు, వివాహ ఇబ్బందులు పడుతూనే ఉంటారు. గ్రహాలు కొంచెం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా సమస్యలు అధికంగా ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినా భయపడకండి. ఏదైనా అప్పులు చేయాలన్నా చేసి ఇబ్బంది పడేదానికంటే అప్పులు చేయకుండా ఉండటం చాలా మంచిది. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న చికాకులు వస్తూ జాగ్రత్త వహించండి. మేషరాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. గ్రహాలు అన్ని సపోర్ట్ చేస్తాయి కాబట్టి అన్నీ కూడా సర్దుమణుగుతాయి, ఇబ్బంది అంటే ఏమి ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని పూజ చేసుకోండి. అమ్మవారిని నిత్యము కాస్త కళ్ళు మూసుకో శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని చదివినట్లయితే ఈ మేషరాశి వాళ్ళకి అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి టైము కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. సమస్యలు కూడా అధిగమిస్తున్నాయి. ప్రతి కూడా మిశ్రమ ఫలితం కనపడుతుంటుంది. విద్యార్థులు చదువుల్లో అశ్రద్ధ వహిస్తూ ఉంటారు. అప్పుడప్పుడు చికాకులు అధికంగా ఉంటాయి. ఇంట్లో కూడా కొంచెం ఇబ్బందులు కనపడుతూ ఉంటాయి. జాగ్రత్త వహించండి. ప్రయాణాలు చేసినప్పుడు జాగ్రత్త వహించండి. వాహనం నడిపేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ఎందుకంటే టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి సమస్యలు అధికంగా ఉంటాయి. ఈ రాశి వాళ్ళు ఏదైనా సరే చేయాలనుకుంటే కొంచెం నిదానంగా చేసుకోండి. అంతేగాని హడావుడి పడి కొంచెం ఆర్థికంగా కొంచెం ఎక్కువ డబ్బు పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసినట్లయితే ఇబ్బంది కొని తెచ్చుకున్నట్లే. ఎందుకని ఈ రాశి వాళ్ళు అలా చేయకుండా నిదానంగా ఏదైనా సరే చక్కగా ఆలోచన చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి చక్కగా మీ ఇష్టదైవాన్ని నిత్యం పారాయణ చేయండి. చేసినట్లయితే మీ సమస్యని ఈజీగా సాల్వ్ అయిపోతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. అన్ని విధాల అన్ని గ్రహాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఆరోగ్యంలో కూడా చిన్న చికాకులు వచ్చినా భయపడవసరం లేదు. వివాహం కాని వారికి ఎవరికైనా వివాహాలు అవడానికి కూడా ఆస్కారం ఉంది. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. కానీ ఉద్యోగంలో పనిభారం పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది. అవన్నీ ఆలోచించుకుంటూ కూర్చోకుండా సహజం కాబట్టి ఇవన్నీ ఆలోచించి టైం వేస్ట్ చేసుకోకుండా కాలాన్ని గుప్పెట్లో పెట్టుకొని నడవండి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశిని చక్కగా మీ లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది.
తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి ఇప్పుడు ప్రజెంట్ అష్టమి నడుస్తుంది. ఈ సంతోషం వల్ల కొంచెం ఆరోగ్యాలు చికాకులు వస్తున్నాయి, జాగ్రత్త వహించండి. ఆలోచనతో చేస్తారు కానీ ఆలోచన దగ్గర పని కూడా చేయలేకపోతుంటారు. శ్రమ తగ్గ ఫలితం కూడా కనపడదు. కొంచెం అప్పుల భారం కూడా పెరుగుతుంది. అధికంగా ఖర్చులు కూడా విపరీతం అయిపోతూ ఉంటాయి. ఇంట్లో కూడా సమస్యలు కనపడకుండా ఎదురవుతూ ఉంటాయి. మాటకు మాట పడదు. ఎదుట కూడా ఏదో ఒక పదదూషణ మాట్లాడుతుంటారు. అవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి జరుగుతుంటాయి. కానీ అన్ని విధాలు కూడా కర్కాటక రాశి వాళ్ళకి టైం త్వరగా లేనప్పటికీ కూడా చక్కటి మాటతోనే మంచిగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. కొంచెం జలసాకి వాటికి డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. ఖర్చు పెట్టినా కూడా తగ్గట్టుగా సంపాదించుకుంటారు, హ్యాపీగా ఉంటారు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు నిత్యము ఆ స్వామివారిని, వెంకటేశ్వర స్వామివారిని పూజ చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఏదైనా సరే ఇబ్బందులు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. గృహంలో కూడా సందడి కానవస్తుంది. ప్రతి విషయానికి కూడా కంగారు పడకుండా జాగ్రత్త వహించండి. విద్యార్థులు చదువుల పట్ల మంచి ఏకాగ్రత వహిస్తారు. చదువులో బాగా రాణిస్తారు. నిరుద్యోగులు కూడా ఉద్యోగాల ఆస్కారం ఉంది. గ్రహాలన్నీ కూడా మంచి టైం బాగుంది కాబట్టి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా భయపడకుండా అనుకున్న పనులు సాధించగలుగుతారు. మీరు ఏదైనా సరే ఒక గోల్ రీచ్ అవ్వాలనుకుంటే దాన్నే ప్రయత్నం చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. మీకు అన్ని విధాలు కూడా మంచి యోగప్రదంగా గ్రహాలన్నీ కూడా సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి భయపడకండి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆదిత్యుని పూజ చేసుకోండి. చక్కగా ఆదిత్యుడు అంటే సూర్యభగవాన్ని పూజ చేసుకుంటూ ఉండంటే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బందులు అంటూ ఉండవు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేదాకా జారిపోతుంది భయం కూడా ఉంటుంది. అన్ని మనోధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. ఇంట్లోనేమో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నప్పటికీ కూడా ఏదో సమస్య ఎదురవుతూనే ఉంటుంది. ఆరోగ్యంలో కూడా చికాకు కూడా అనుకోకుండా కనపడుతూ ఉంటాయి. కొంచెం ఇంట్లో కూడా భార్యాభర్తలు కూడా ఏదో చిన్న చిన్న విషయాల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. పెద్దల ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ ఉంటారు. పిల్లలు మంచి చదువుల్లో బాగా వృద్ధిలోకి వస్తారు. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి. ఇంట్లో మంచి శుభ కార్యక్రమాలు జరుగుతాయి. అలాంటి సమస్యలు ఏమీ లేవు. గృహాల్లో కూడా సందడి కాన వస్తుంది. ఈ కన్యారాశి వాళ్ళకి మనసు మంచిది కాబట్టి మార్గం భగవంతుడు చూపిస్తాడు. అందుకని దేనికి భయపడకండి, మనోధైర్యంగా ఉండండి. అన్ని విధంగా కలిసి వస్తుంది. మీ ఇష్టదైవాన్ని లక్ష్మీదేవిని పూజ చేసుకోండి. మీ సమస్యలన్నీ కూడా తీరుస్తారు. దానికి కూడా మీరు చేసే పని మీద శ్రద్ధ పెట్టండి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఇప్పుడు శని మంచి ప్లస్ పాయింట్లో ఉన్నాడు. వాళ్ళకి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ప్రతి పని అవట్లేదు బాధపడుతున్నప్పటికీ కూడా శనిలో కూడా మంచి యోగాన్ని ఇస్తాడు, యోగిస్తాడు. ఇబ్బంది పడకండి. అన్ని విధాలా బాగుంటుంది. గ్రహాలు కొంచెం ఆటుపోటు చూపించినప్పటికీ కూడా కొన్ని సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఆరోగ్యంలో కొంచెం లంగ్స్ చికాకులు వస్తూ ఉంటే జాగ్రత్త వహించండి. ప్రతిదీ కూడా చేదాకా జారిపోతున్న సమస్యలు అధికంగా ఉంటుంది. డబ్బులు కూడా అందట్లేదు, బాధ అధికంగా ఉంటుంది. అందువల్ల ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి కొన్ని గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి సమస్యలు ఎదురవుతుంటే జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. స్వామివారికి శనివారం నాడు స్వామివారికి కుంకుమ తమలపాకు పూజ చేయండి. చేసినట్టయితే మీ సమస్యలన్నీ ప్రతిదీ కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు టైం ప్రజెంట్ కొంచెం శని దోషంలో ఉన్నారు. అనుకున్న పనులు అవ్వట్లేదు, డబ్బులు అందట్లేదు, చికాకు అధికంగా ఉన్నాయి. భార్యాభర్తలు కూడా ప్రతి విషయం చికాకు పడుతున్నారు. సమయానికి డబ్బు అందకపోయేటప్పటికీ ప్రతి మనిషికి ఒక చికాకు అనేది బయలుదేరుతుంది. ఆందోళన కూడా అధికమవుతుంటుంది. ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి. మంచి వృశ్చిక రాశి వాళ్ళకి కొంచెం ఉద్రేకం, కోపం అధికంగా ఉంటే అది కూడా కంట్రోల్ చేసుకుంటూ ఉండండి. భార్యాభర్తలు కూడా చిన్న విషయానికి ఏదో ఒక మాటలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. విద్యార్థి చదువుల్లో బాగా పైకొస్తారు, ఇబ్బంది అంటూ ఏం లేదు. వీళ్ళు చక్కగా ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. శనికి తైలాభిషేకం చేయిస్తూ ఉండండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి వ్యవహార అనుకూలత సమానంగా ఉంటాయి. వ్యవహారాలు చేస్తూ ఉంటారు. అన్నీ కూడా బాగానే జరుగుతుంటాయి. వివాహాలు కాలేదని సమస్యలు అధికంగా ఉంటుంది. సమస్యలు వచ్చినప్పుడే మనం ధైర్యంగా నిలబడాలి. నిలబడితే ఏంటంటే అన్ని విధాలా కలిసి వస్తుంది. భగవంతుడు ఎప్పుడు మనకు అండగా ఉంటారు. అందుకని ఎప్పుడు స్వామివారిని మనం స్మరించుకుంటూ కనుక ఏ కార్యక్రమం చేసినా సరే అన్ని విధాలా బాగుంటుంది. సమస్యలన్నీ కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలు చేస్తూ ఉంటారు. తొందరపాటు నిర్ణయాలు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. మాట కాస్త పెలుసుగా ఉంటుంది. మాట పెలుస్తానంతో ఇబ్బంది కూడా పడుతూ ఉంటారు. ప్రతి కూడా మనకే తెలుసు అన్న భావంతో వ్యవహరిస్తూ ఉంటారు. అది చాలా తప్పు. ఎందుకంటే ఎవరో చెప్పైనా పెద్దవాళ్ళు చెప్పిన మాటలు ఎప్పుడు మనం వినాలి. పెద్దవాళ్ళ మాట విన్నట్లయితే అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. ఈ ధనుసు రాశి టైం చాలా బాగుంది. ఏదైనా సరే ప్రయత్నం చేయండి. వివాహం కాని వాళ్ళు కూడా గట్టి ప్రయత్నాలు చేసి వివాహాలు అయిపోతాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. అన్ని సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైం ఫేవర్గా ఉన్నప్పుడే ప్రతి పని కూడా జాగ్రత్తగా మలుచుకోండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు మీరు ఈశ్వరుడికి అభిషేకం చేయించుకుంటుండండి. అంతకంటే మించింది ఏమీ లేదు. స్వామివారు ఎప్పుడు మన అనుగ్రహం మన ముందు మన మీద ఉంటుంది కాబట్టి ఆ స్వామివారిని నమ్ముకొని చేసినట్లయితే ధనుసు రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ప్రణాళికాబద్ధంగా ఏదైనా సరే క్షమించండి, చేయించండి. అన్ని విధాలా బాగుంటుంది. ప్రతి పని కూడా జాగ్రత్తగా నిర్వహించుకోండి. మ్యారేజ్ కూడా దగ్గర దాకా వస్తాయి. ఆలోచించుకుంటూ కూర్చుంటే మ్యారేజ్ ఆలస్యం అయిపోతూ ఉంటాయి. అందుకని ఏదో ఒకటి నిర్ణయం చేసుకోవాలి. మనసుకి గట్టి నిగూఢంగా నిలబడాలి. అన్నీ మన మంచికి అన్న భావంతో మనం ముందుకెళ్ళాలి. నిలబడితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ప్రతి కూడా అయినట్టే ఉంటుంది, ఎవరైతే ఉంటుంది కానీ అవదు. అందుకని ఏది అవ్వట్లేదని బాధపడుతూ ఉంటారు. మానసికంగా భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో కొట్లాటలు, తిట్లు ఎక్కువగా ఉంటాయి, ఇబ్బందులు పడుతూ ఉంటారు. ప్రతిదీ కూడా భార్యాభర్తలు అండర్స్టాండింగ్ లోపం వల్ల కూడా సమస్యలు అధికంగా ఉంటాయి. విద్యార్థులు కూడా చదువుల్లో కొంచెం అశ్రద్ధ వహిస్తారు. పిల్లల్లో కూడా కొంతమంది బాగుంటారు, కొంతమంది కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం అనుకుంటాం. కానీ ఏలినాటి శని కూడా ఏమి చేయదు. శని మంచి ఉపయోగాన్ని ఇస్తారు. శని ప్రభావం ఉందని అనుకుంటూ కూర్చోకుండా శనికి తైలాభిషేకం చేయించుకోండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి టైం చాలా బాగుంది, అన్ని విధాలు కలిసి వస్తుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏముండదు. వ్యాపారాలు చేసేవాళ్ళు ఎవరైనా సరే వ్యాపారాలు చేయండి. వ్యాపారాలు కూడా శ్రీకారం చుట్టేటప్పుడు కొంచెం పెట్టుబడి మిశ్రమ ఫలితంగా పెట్టినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. పత్రికా రంగాల వాళ్ళకి, విలేకరులకు కూడా బాగా కలిసి వస్తుంది. మీడియా రంగాల వాళ్ళకి కూడా మిశ్రమ ఫలితంగానే ఉంటుంది. ఇప్పుడు ఈ కుంభరాశి వాళ్ళకి విదేశాల్లో కూడా మంచి మంచి ఉద్యోగాల ఆస్కారం ఉంది. అన్ని విధాల ఇబ్బందులు ఏమి ఉండవు. వివాహాలు కూడా అవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు కూడా శనికి తైలాభిషేకం చేసుకుంటూ ఉండండి. శని దోషం మిమ్మల్ని ఏమీ చేయదు, భయపడకండి. శని కూడా వెళ్ళిపోతున్నారు, అందుకని భయపడకుండా ప్రతి పని కూడా సాధించండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఆర్థికంగా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ప్రతి విషయంలో కూడా జాగ్రత్త పడుతుంటుంది. అనుకున్న పనులు కాలేదని బాధ కూడా ఆవేదన అధికంగా ఉంటుంది. ఆరోగ్యంలో కూడా చికాకులు అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ మీనరాశి వాళ్ళకి కొంచెం సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి గురుబలం ఉంటుంది. సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. అన్నిట్లో కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొంటారు. గృహంలో సందడి కానవస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా నమ్మించి ద్రోహం చేస్తాను సామెతగా ప్రతి విషయానికి అందరూ చెప్తూ ఉంటారు. చెప్పి చెప్పి చేయకుండా కాలం వృధా చేస్తూ ఉంటారు. అందుకని మీనరాశి వాళ్ళకి జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. వీళ్ళకి ప్రేరణాశ నడుస్తుంది కాబట్టి శనికి ప్రతి శనివారం నాడు తైలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే ఏ సమస్య వచ్చినా ఈజీగా తేలిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మేషం నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మళ్ళా వచ్చే వారం కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.